<laughs> मार दिया जाए या छोड़ दिया जाए बोल तुम्हारे साथ पहले क्या करना चाहिए सारा नन बिट बिडरी सारा नन बिट बिडरी 나님 ಏನೋ ಮಾಡಿದಲ ನಿಮಗೆ ಏನೇ ಮಾಡಿದಿದ್ರು ಈ गड्ಡ ನನ್ನ ಮಾಡನ ಇವ ಆ ರೇಷನ್ ಇವ ಆ ಕಾರ್شن 나 ännu ಗಂದಲ್ಲ ಏನು ಬಿಟ್ಟಿಲ್ಲ ನಾನು ಯಾಕೆ ಬಿಟ್ಟಿರ ಅಂತ ನಾನು ಬಿಟ್ಟ ಬಿಡ್ರಿ please ടാക്ക് കോസ്റ്റ് ആർക്ക് അഞ്ചിക് വര അതത്തി അഞ്ചിക് വരത്തി പൊലീസ് സ്റ്റേഷനെ ബ്രാണ്ട്ലേ അഞ്ചിക് ബർബാക് മകന മൊല നമ്മ സ് പിരാജ് വന്ന ഏനീ അഗർത്താന మగనా జాస్తి మాట్ వతి హోద మ్యాచ్ స్వల్ బాల్ స్లో బి బాల్ స్లో బినప్పా అదక ఈ మ్యాచ్ నేను తెలి ఫస్ట్ ఇనింగ్స్ ఆరు వికెట్ సెకండ్ ఇనింగ్స్ ఎర్డ్ వికెట్ మగన యా వికెట్ తి బాల్ ఫాస్ట్ హా తట నా వికెట్ తి తయార బా మగనావత్ నేను హాకీసీద నాకైద ఇట్టబుడ్ మడిగి ఏ జయస్వా ఇవన్న ఇవన్ బుడు ఆ హెడ్ అని తగ్ స్వల్పు ఇన్

ఏ మహమ్మద్ సిరాజ్ అప్ప ఏన్ అగర్త మడద బిర్యానీ మి పూర్తి హైదరాబాద్లో హిబీని బుడు గ్యారంటీ తేళ్కబిడ్రీ ఎన్కౌంటర్ ఎన్ కౌంటర్ ఆవత్తిబ్బరు